నమస్కారం, JP NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా రాజకీయాలలో తనదైన శైలిలో వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేస్తున్న వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు గురి అయిన కారణంగా పార్టీలో కీలక వ్యక్తి మరణాన్ని జీర్ణించుకోలేని నెల్లూరు జిల్లా వెంకటగిరి వైఎస్ఆర్సీపీ పట్టణ కన్వీనర్ ఢిల్లీ బాబు అధ్యక్షతన నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, అభిమానులు సంతాప సభను ఏర్పాటు చేసి అసూలు బాసిన వివేకానందరెడ్డికి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ వివేకానందరెడ్డి పార్టీకి చేసిన సేవలను కొనియాడుతూ ఇదంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైఎస్ఆర్సీపీని ఓడించడానికే టీడీపీ కుట్ర అని ఆవేదన వ్యక్తపరిచారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సోదరుడు అయినటువంటి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఈనాడు ఆకస్మిక మరణం చాలా రాష్ట్ర ప్రజల్ని ప్రజలకి చాలా వైఎస్ పార్టీ నాయకులందరూ కూడా తీవ్ర పార్టీ నష్టం జరిగింది. దీన్ని అతని యొక్క మరణం నిన్నటి వరకు కూడా ఆయన్ని మన తిరుపతి ఎంపీగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం కూడా జరిగింది. అంతేకాకుండా నిన్నటి దినం కూడా ప్రచారంలో భాగంగా కూడా నిన్నంతా కూడా పులివెందుల్లో కూడా ఆయన ప్రచార కార్యక్రమంలో కూడా పాల్గొని ఉన్నారు. అతను చాలా సౌమ్యుడు. ఇంత మునుపు మేము కూడా లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు కూడా అతను కలవటం కూడా జరిగింది. చాలా సౌమ్యుడు, ప్రతి ఒక్కరితో కూడా కలగోల్పులు పోయేటువంటి జగ వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆయన చాలా అందరితో కూడా పరిచయాలు ఏర్పరచుకుని అందరితో కూడా ఉన్నటువంటి వ్యక్తి.
వివేకానందరెడ్డి గారి మరణాన్ని తీవ్ర శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. చాలా హఠాన్ మరణం, చాలా బాధాకరం. వైసీపీ శ్రేణుల్లో ఇది తీరని లోటు. ఒక సీనియర్ నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరంగా ఉంది. అందుకని ఈరోజు అందరం వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
మన వైఎస్ వివేక్ అంటే మన వివేకానంద రెడ్డి గారి ఈరోజు అకస్మాత్తుగా మరణించడం అనేది పార్టీని పెద్ద దిక్కును కోల్పోయి అందరూ పార్టీ శ్రేణులంతా కూడా చాలా దుఃఖసాగరంలో ఉండడం జరిగింది. వారు లేని లోటు ఎవరు కూడా తీర్చలేరు. వాళ్ళ కుటుంబ సభ్యులకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే పార్టీ శ్రేణులకి అందరికీ కూడా భగవంతుడు వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ వారి యొక్క పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని నేను ఈ సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
ఆయనతో నాకు చిన్నపాటి పరిచయం కూడా ఉండేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. వారు చాలా సౌమ్యులు, చాలా కాల అందరితో కూడా కలయికగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు కోల్పోవటము వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా నష్టమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వివేకానంద రెడ్డి మరణాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మొత్తం వెనక ఉన్నటువంటి వర్క్ అంతా ఆయనే చేసేది. నిన్న కూడా పార్టీ కోసం ఆయన ప్రచారం చేసే క్రమంలో తెలియనటువంటి క్రమంలో ఆయన దురదృష్టశాతంను దుండగులు ఆయన చంపడం జరిగింది. ఆయన మనశ్శాంతి భగవంతుడు కల్పించాలని, అదేవిధంగా ఆయన లేని లోటు ఈరోజు పులివెందులో ప్రజలంతా కూడా దుఃఖ సముద్రం ఉన్నారు. ఆయన మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ భగవంతుని కోరుకుంటూ.
వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని కదిలించి వేసింది. అదే తరుణంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎక్కడ అసలు రక్షణ ఉందా, అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రక ఏది ఏది ఏ ప్రభుత్వంలో బతుకుతున్నారనేటువంటిది ఒక ప్రశ్నార్థకంగా తయారైంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి స్త్రీ నారీమణులకు కానీ, అదేవిధంగా ఓటర్లకు కానీ, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు కానీ ఎక్కడ కూడా ఈ యొక్క ఈ ఈ దుర్ ఈ దుండ ఈ దుశ్చర్యతో ఎక్కడ కూడా రక్షణ లేదనేటటువంటిది తేటతెల్లమైంది. వాస్తవంగా చెప్పాలంటే ఓటర్లని దెబ్బతీయాలని అనేక రకాల ప్రలోభాలకు తీశారు. అదేవిధంగా అసలు నాయకుడినే కంప్లీట్గా ముగిచేస్తే అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ లేకుండా పోతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం చేశారు. అప్పటికి భగవంతుడు మనందుండి ఆయన రక్షించి మరలా తిరిగి ప్రజల్లోకి వచ్చేటట్టుగా చేసినారు. ఇది కూడా కాదని చెప్పేసి హత్యా రాజకీయాల్లో మళ్ళా మెయిన్ నాయకత్వాన్ని పులివెందుల్లోనే స్టార్ట్ చేస్తే ఏం చేస్తాడు ఈ మనిషి అనేటటువంటిది ఒక ధీమాతో ఇప్పుడు మన ముఖ్య నాయకుడు అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హఠాత్గా అర్ధరాత్రి దుండగులు వచ్చి హత్య చేసి ఏడు పదునైన గాయాలతో చంపేయడం అనేటువంటిది ఎంత హేయమైన చర్యో మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ యొక్క పరిణామం ఇంత దారుణంగా జరిగితే ఈ యొక్క గవర్నమెంట్ కేవలం సిట్ విచారణ అనేటువంటిది ఒకటేసి ఒక్క చేతులు దులుపుకునే విధంగా ఉంటుంది. ఈ సిట్ ఏ విధంగా జరుగుతున్నటువంటి నేరాల్ని విశదీకరిస్తుందో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతినిధులు అందరం కూడా ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్పి ఈ దీంట్లో జరిగిన ఈ ఈ రకంగా జరిగినటువంటి ఈ దుర్మార్గంలో ఎవరు పాత్రధారులో సూత్రధారులో ఖచ్చితంగా బయటకు లాగి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇటు గవర్నమెంట్ని కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
చెప్పే స్లోగన్ అమరా హై అమరా హై వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, అమరా హై అమరా హై వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, అమరా హై అమరా హై వైఎస్ వివేకానంద రెడ్డి గారికి.
జోహార్ వివేకానంద రెడ్డి గారికి, జోహార్ వివేకానంద రెడ్డి గారికి, జోహార్ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి.